ఇది మామిడి తాండ్ర. మామిడి తాండ్ర తయారు చేసుకోవటం ఎట్లాగో చూపిస్తున్నా. ఇట్లా పెద్ద పళ్ళు మంచివి తెచ్చుకుంటే స్వీట్ ఉన్నాయి, అవి బాగా పనికొస్తాయి అన్నమాట. బాగా మగ్గి బాగా స్వీట్ ఉన్నాయి తెచ్చుకుంటే ఇట్లా బాగా చెక్కేసి కడిగి చెక్కుకోవాలి. దాన్ని మళ్ళీ ఇలా ముక్కల కింద కట్ చేసుకుని అది మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న దాన్ని కూడా నేను వడబోసుకున్నాను. జాలీతో వడకట్టి అప్పుడు బాణలు పెట్టి దాని మీద ఈ జ్యూస్ అంతా వేసుకోవాలి. ఒక గ్లాసు షుగరు వేసాను నేను. మాయి పెద్ద కాయలు కిలోన్నర పైన ఉంది రెండు కాయలు కలిపి, అందుకని పెద్ద గ్లాసు వేసాను, మూడు వందల గ్రాములు షుగరు. ఇదంతా బాగా దగ్గరికి రానిచ్చుకోవాలన్నమాట. తీగ పాకం వస్తుంది కదా, అట్లాగా చేతికి జిగురు తగులుతున్నట్టు ఉండాలి, అప్పుడు ఇది బాగా అయినట్టు. అట్లాగా షుగరు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. పండు బాగా తీపి ఉంటే కాస్త షుగరు తగ్గించుకోవచ్చు. పండు అంత తీపి లేదన్నప్పుడు షుగర్ వేసుకోవాలి ఎక్కువ. అట్లా నాది బాగా రెడీ అయ్యాక ప్లేటుకి నెయ్యి రాసి అట్లా వేసుకున్నాను, దాని మీదే పోసేసుకున్నాను. కాకపోతే రెండు ప్లేట్ల మీద వేసుకుంటే ఇది తొందరగా ఆరుతుంది. నే నేను మొదటిసారి ఇదే చేయటం, అందుకని ఒకే ప్లేట్లో మొత్తం పోసా. నెయ్యి కూడా ఎక్కువ రాసిన మళ్ళీ కాస్త జిగురు చేతికి అంటుకుంది, కానీ నాలుగు రోజులకు బాగా ఆరిపోయింది. నేను కాస్త నీడనే ఆరబెట్టుకున్నాను. వీటికి ఈగలు అవి వాళ్తాయి, పురుగులు వాళ్తాయి స్వీట్, కానీ నీడని ఆరబెట్టుకుని అలా జాలీ లాంటిది కప్పేదాన్ని. నైట్ ఫ్యాన్ గాలికి వేసుకున్నాను. అది బాగా ఆరింది, బాగుంది, స్వీట్ బాగుంది. కాకపోతే నెయ్యి ఎక్కువ రాసేసాను నేను, అందుకని అడుగుని కాస్త చేతికి నెయ్యి తగులుతుంది తప్ప బాగా ఆరిని చాలా బాగుంది మామిడి తాండ్ర. పిల్లలు పెద్దలు ఎవరైనా మామిడి పండు ఇష్టపడే వాళ్ళు ఈ మామిడి తాండ్ర తినొచ్చు. చాలా స్వీట్ అది బాగుంది, బాగా ఆరింది. ఈ మామిడి పళ్ళ సీజన్ అయిపోతుంది కదా, కాస్త త్వరగా ఇలాగ మామిడి తాండ్ర చేసుకుంటే ఈరంతా తినొచ్చు అన్నమాట. కొంతమందికి మామిడి తాండ్ర చాలా ఇష్టంగా తింటారు. అట్లా ఇష్టపడే వాళ్ళు ఇట్లా చేసుకుని నిల్వ చేసుకుని తింటే ఒక పది ఒక డజన్ కాయలు అట్లా ఇలా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చక్కగా ఈరంతా మామిడి తాండ్ర తినొచ్చు అన్నమాట.